జైపూర్ మండలంలోని నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించిన జైపూర్ మండల ఎంపీడీఓ సత్యనారాయణ, ఎంఆర్ఓ వనజ, ఎంపీఓ శ్రీపతి బాపురావు గారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీలు, మండల అధికారులు, గ్రామ సర్పంచ్లు, మీడియా మిత్రులు అందరూ పాల్గొనడం జరిగింది.
ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఎంపీడీఓ గారు మరియు సహచర మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, నూతనంగా గెలుపొంది ఈ కార్యక్రమానికి విచ్చేసిన సర్పంచ్ మిత్రులందరికీ మరియు మా పంచాయత్ సెక్రటరీలు, అధికార అనధికార పుర ప్రముఖుల అందరికీ కూడా మండల అడ్మినిస్ట్రేషన్ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ మండలంలో మీతో పాటు కలిసి ఉండడం ఇంకో నెల అయితే టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. వేలాల మల్లన్న జాతరకు వచ్చా, మళ్ళీ ఇంకో వేలాల మల్లన్న జాతర శివరాత్రి రాబోతుంది అన్నట్టుగా ఇక్కడ చూస్తున్నట్లయితే మా మహిళలు హాఫ్ ఆఫ్ the portion ఇక్కడ ఉన్నారు. ఇరవై మందిలో సెవెన్ మెంబర్స్ మేమున్నాం. ఈ అటెండెన్స్ కంటిన్యూ ఐదేళ్ల వరకు కూడా ఖచ్చితంగా ఉండాలని నేను ఆశిస్తా ఉన్నా. ఎందుకంటే మన వెనుక ఉండే మన సోదరులు కానీ మన ఇంటి పెద్దలు కానీ ఎవరైనా సరే మనకు వెన్నుదన్నుగా ఆసరాగా మనల్ని ముందరికి నడిపిస్తారు. కానీ మీరు ముందుండకపోతే మళ్ళీ హే వీళ్ళకి ఏం రాదు, ఇంత రిజర్వేషన్ ఇచ్చినా మహిళలు మళ్ళీ వెనక ఎక్కడో ఉంటున్నారు అనేటువంటి ఒక అపవాదు వస్తుంది. దయచేసి అది తీసుకురావద్దు మన జైపూర్ మండలంలో. ఎందుకంటే మన మహిళా పంచాయత్ సెక్రటరీలు కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. తెలియని విషయాలు ఏమైనా అవుతే ఇప్పుడు మనకి ఒక త్రీ ఫోర్ మెంబర్స్ సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళ ద్వారా కూడా సలహాలు సూచనలు తీసుకొని ఖచ్చితంగా జైపూర్ మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడానికి ముందుండాలని నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ వరకే గ్రామంలో ఏ విషయాలు జరిగినా అప్పటికి క్లోజ్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో దానిపైన దృష్టి పెట్టి ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లడంలో మనం అందరం సఫలీకృతం కావాలని కూడా నేను ఆశిస్తా ఉన్నాను. ఏది జరిగినా గతం గత సంవత్సరం ఎన్నికలు అయిపోయినాయి, గత సంవత్సరం వరకు అది క్లోజ్ చేసుకుందాం. నూతన సంవత్సరంలో మీరు పదవి ఏదైతే చేపట్టి ఉన్నారో దాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మీరందరూ కూడా భాగస్వాములై గ్రామాభివృద్ధిలో మన జైపూర్ మండలాన్ని మన మంత్రి గారు మన నాయకులు ఏదైతే మన మీద ఒక అభిమానాన్ని మన పట్ల మన అభివృద్ధి పట్ల వారు మన నుంచి ఆశిస్తా ఉన్నారో అదే స్థాయిలో మనం ముందుకెళ్దామని మేము మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే మండల అడ్మినిస్ట్రేషన్ తరఫున మేమందరం కూడా మీ పట్ల మీరు చేసే కార్యక్రమాల పట్ల అన్ని వేళలా సహాయ సహకారాలుగా ఉంటామని చెప్పి కూడా మేము మీకు హామీ ఇస్తా ఉన్నాం.
డిఈ గారు చెప్పారు, మీ అందరికీ వారు సుపరిచితులు. గత పది పది పన్నెండేళ్ల నుంచి జైపూర్ మండలంలో వారు పనిచేస్తా ఉన్నారు. మేము కూడా వారి సూచనలు సలహాలు తీసుకొని ఏ పని ఉన్నా సరే, ఏ గ్రామ పంచాయతీలో ఏ విషయం ఉన్నా సరే వారి సలహాలు మేము తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే మీరు ఇంకా ఉత్సాహంగా ఈ క్యాలెండర్ లో పని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన డైనమిక్ ఎంపీడీఓ గారు, డైనమిక్ డిఈ గారు ఈ సంవత్సరమే రిటైర్మెంట్ ఉంది. సో ప్రభుత్వం మాకు
నూతనంగా అదొకటి రినోవేషన్ చేసింది. సో ఈ రెండు వీటికి కూడా గౌరవ మంత్రివర్యుల చేత మరి శంకుస్థాపన చేపిద్దాం అనుకున్నాం. కానీ ఇంకా కొంత వర్క్ పెండింగ్ ఉండుట్లా మరి ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని మరి సర్పంచ్ గారు అందరూ కూడా ఫస్ట్ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తాం, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది అన్న ఆలోచన కొద్దీ ఈరోజు అనుకోకుండా నిన్న మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి తహసీల్దార్ గారికి, అలాగే డి గారికి, ఏఈపిఆర్, ఎంపీఓ, సూపరింటెండెంట్, కార్యాలయ సూపరింటెండెంట్, మరి పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు, అలాగే కార్యాలయ సిబ్బంది, అలాగే పంచాయతీ కార్యదర్శులు, సమస్త ఈజీఎస్ సిబ్బందికి, డాటా ఎంట్రీ ఆపరేటర్ ఈ పంచాయతీ, మరి సర్పంచ్లతో పాటుగా వచ్చినటువంటి వారి యొక్క గ్రామాలకు చెందినటువంటి ప్రజలకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఫస్ట్ మేము ఈ ఎన్నికలతోటి అధికారులు కొంత మాకైతే నా మట్టుకైతే కొంత రిలీఫ్ అనిపిస్తుంది.
మీ నెంబర్లను తీసుకుని గ్రూప్లో యాడ్ చేస్తా.
చిన్న వయసులో యువ నాయకుడు మా మనోజ్. ఖచ్చితంగా.
మాట్లాడుతూ స్టే చూసినా నేను టోర్నమెంట్ అప్పుడు చూసినా. సెట్ అయ్యాడు కానీ.